ప్రస్తుత సమాజంలో అంతా short cut short cut short cut అని చివరికి డబ్బులు సంపాదించడం కూడా షార్ట్ కట్టే. ఎవరికి నీట్గా సక్కంగా పనిచేయడం లేకపోతే ఓపికగా ఉండడం ఇటువంటివి ఏవి పెద్దగా కనిపించట్లేదు. అంతా మెజారిటీ షార్ట్ కట్ షార్ట్ కట్టే. బెట్టింగ్లు పెట్టి డబ్బులు సంపాదించాలి, లేకుంటే ఇంకొకటి ఇంకొకటి అంత ఉన్న పలంగా వచ్చేయాలి మనకు, అదొక సెక్షన్. మరికొందరు వలపు వలలు హనీ ట్రాప్, ఇది కదా పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. దానికి మళ్ళీ కొన్ని చట్టాలు సహకరిస్తాయి ఆ హనీ ట్రాప్కి. ఇంకేమన్నా కాదంబరి జత్వాని లాంటి పెద్ద బిగ్ షాట్ హనీ ట్రాప్లో ఇంకా పెద్ద క్వీన్ లాంటి వాళ్ళు అనుకోండి, ఏకంగా రాష్ట్ర ప్రభుత్వాలే సహకరిస్తాయి. ఇదంతా కనుక పెద్ద వ్యాపారం అయిపోతుంది ఈ హనీ ట్రాప్ వలపు వల్ల, ఇది కూడా పెద్ద వ్యాపారం అయిపోతుంది. మరి ఇటువంటి వాటికి ఫుల్ స్టాప్ పడకపోతే ఇక ఇంకా మరి ఏం చేయాలో తర్వాత తెలియదు. తాజాగా చూడండి, విశాఖపట్నంలో జరిగింది. అది ఒక సినిమా స్టోరీని తలపించే విధంగా ఉంది. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం ఏంటి, విశాఖ ఆడ షీలానగర్ అని ఉందా, విశాఖపట్నం దగ్గర షీలానగర్కి చెందినటువంటి ఒక కుటుంబం అమెరికాలో ఉంటూ ఉందట. ఆ కుటుంబం అమెరికాలో ఉంటూ వాళ్ళు అక్కడ ఉంటే అక్కడే మురళీనగర్ ఎన్జిఓ కాలనీకి చెందినటువంటి ఒక అమ్మాయి ఉంటుందట. ఆ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ ద్వారా అమెరికాలో ఉండే అతను పరిచయం అయ్యాడట. పరిచయమై వాళ్ళ పేరెంట్స్ ఒకసారి ఇక్కడికి వచ్చారట విశాఖపట్నానికి. ఈ అమ్మాయి ఏమంటారు ఆ విషయం అతనితో పరిచయం అయింది. ఇంకా ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు కదా, పరిచయమే. తర్వాత వాళ్ళు ఇక్కడికి రాగానే వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుసుకొని వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నని కలిసిందట. ఫస్ట్ ఒకసారి రెండు సార్లు వెళ్ళి కలిసి మంచి అమ్మాయిగా నటించి నేను మీ అబ్బాయికి ఫ్రెండ్ను అది ఇది అని చెప్పి కొన్ని అబద్ధాలు చెప్పి, తర్వాత మీ అబ్బాయి నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి వాళ్ళని అడిగితే ఈ వాళ్ళకం మీద ఎక్కడో వాళ్ళకి డౌట్ వచ్చిందట, లేదని చెప్పి నిరాకరించారట. సరే అని చెప్పి ఆ అబ్బాయికి చెప్పి మీ వాళ్ళు నిరాకరించండి, సరే మాట్లాడదాంలే చూద్దాంలే అని అంటూ తర్వాత ఎలా వాళ్ళ మాటలు చెప్పి చెప్పి అతన్ని అమెరికా నుంచి రప్పించిందట. రప్పించి ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా మురళీనగర్లో ఉన్నటువంటి ఆమె ఒకటే ఉంటారు, ఇంకేదో ఫ్రెండ్స్తో ఉంటుందట. అక్కడికి పిలుచుకెళ్ళిందట. అక్కడికి పిలుచుకెళ్ళి ఇంకా ఏమంటారు డ్రింక్స్ అని అదే అందులో మొత్తం మంది కలిపి ఇంకా స్ప్రే చేసి ఆయన మీద ఒంటి మీద గుడ్డలన్నీ తీసేసి ఇంకా అక్కడ శారీరకంగా కలిసినట్టు ఫోటోలు తీసుకొని ఇక బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టి డబ్బులు వసూలు చేసుకుంటూ చివరికి ఇంకా వాళ్ళ దగ్గర ఫుల్ డబ్బు ఉంది, ఎలాగైనా కనుక పెళ్లి పేరుతో వాళ్ళు వేసేయాల్సిందే అని చెప్పి ఇవన్నీ నేను ప్రెస్కి రిలీజ్ చేస్తాను, అమెరికాకు పోలేవు, మీ కుటుంబం అంతా జైలుకు పోతుంది అని చెప్పి బెదిరించి నేరుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా భీమిలిలో ఒక ఎంగేజ్మెంట్ చేసుకుందట. మళ్ళీ ఆ ఫోటోలు పెట్టుకొని మళ్ళీ బెదిరించుకుంటూ అప్పుడు 5 లక్షలు ఇప్పుడు 4 లక్షలు అట్లా వసూలు చేస్తూనే ఉందట. చివరికి ఇంకా నువ్వు ఇంటికి పోవడానికి ఆస్కారం లేదు, నువ్వు కనుక నా దగ్గర నుంచి నువ్వు ఇంటికి పోయినా కూడా ఇవన్నీ బయట పెట్టేస్తాను, మనం సహజీవనం చేశామని చెప్పి అప్పుడు ఇంకో రకమైన కొత్త ఇట్లా బెదిరించుకుంటూ బెదిరించుకుంటూ పోతే ఇంకా నెక్స్ట్ ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా నువ్వు కనుక అది చేశావు అని అంటే మిమ్మల్ని నిన్ను చంపడానికి కూడా వెనుకాడము అని చెప్పి ఓ సుమారు ఉన్నదంతా ఖాళీ చేసుకుంటూ వచ్చారట. చివరికి ఆడ పట్టుకోలేక వాడు తట్టుకోలేక పోయి పోలీస్ స్టేషన్లో అతనే పోయి చెప్పేశాడట, ఇది ఇది ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది మొత్తం. తీరా చూస్తే అమ్మాయి మీద అటు ముందు కూడా ఇటువంటివి కేసులు ఉన్నాయట. భలే ఉన్నారయ్యా నిజంగా, ఎంత చాకచక్యంగా, ఎంత చాకచక్యంగా ఈజీగా అందము హనీ ట్రాప్ వేసాలి, పెట్టుబడి పెట్టాలి, ఇది ఒక వ్యాపారం. ఇటువంటివి నియంత్రించే చట్టాలు రావాల్సిన అవసరం ఉంది మరి. సీరియస్లీ ఇటువంటివి నియంత్రించే చట్టాలు రావాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. షార్ట్ కట్ మనీ అని చెప్పి అందం ఉంటే పెట్టుబడి పెట్టి ఇంకా మనం దరిద్రం, ప్రభుత్వాలే సహకరిస్తున్నాయి, కొందరికి ప్రభుత్వాలే సహకరించేస్తున్నాయి. ఏం చేస్తాం కానీ అండి, ఎన్ని రోజులు దరిద్రాలు నడుస్తాయి రాష్ట్రంలో, దేశంలో.